National victory. Okay, ఈ విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజల అవసరాలకి, వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ ఆకాంక్షలకి ప్రతిఫలమైన ఈ విజయాన్ని చాలామంది మేధావులని చెప్పుకునే వాళ్ళు స్టూడియోలో కూర్చొని కులాలు, మతాలు, వర్గాలని చిన్న భిన్నం చేసి ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని నీచంగా చిత్రీకరించి తెలంగాణలో హైదరాబాద్ సీట్లో కూర్చొని మాట్లాడే వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ ప్రజ కులం లేదు, మతం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేనికి ఓట్లేశారు? స్వేచ్ఛ కోసం ఓట్లేశారు, స్వాతంత్రం కోసం ఓట్లేశారు, వాళ్ళ ఆకాంక్షలో పోలవరం కోసం ఓట్లేశారు, అమరావతి కోసం ఓట్లేశారు. అంతేగాని కులం కోసం, మతం కోసం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేదు. ఆంధ్రప్రదేశ్ సమాజం అనేది చైతన్యంతో రగిలిపోయిన సమాజం, ఇందిరాగాంధీని ఎదిరించిన సమాజం. ఇక్కడ అరాచకాలు జరగవు. ఒక సామాన్యుడు పాలు పట్టుకునే, నెల్లూరు జిల్లాలో పాలు పట్టుకొని తిరిగే ఒక సామాన్యుడికి తెలిసిన లెక్కలో మేధావులు అని చెప్పుకునే జర్నలిస్టు దొంగ లెక్కలు చెప్పి వేవ్ లేదు, సునామీ లేదు, అది లేదు, ఇది లేదు, టీడీపీ హడావుడి చేస్తుందని చెప్పారు. ఏమనాలి? వాళ్ళు దొంగలా, వీళ్ళు దొంగలా? చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారి, నరసరావుపేటలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేవాడు పోలింగ్ జరుగుతున్న మధ్యాహ్నం కూటమికి 150 సీట్లు వస్తాయని చెప్పాడు. వానికి తెలిసిన లెక్కలు TV9 పెద్ద నెట్వర్క్ ఉన్న TV9 స్టూడియోకి తెలియదా? తెలిసినా వాళ్ళు అబద్ధాలు చెప్పారు. అబద్ధాలు చెప్పిన వాళ్ళు మనం చూడాలా? వాళ్ళు మనకు అవసరమా? మనకు రెండే కావాలి. జై తెలుగుదేశం, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, జై పోలవరం.